వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ బైసర్ గోరల్ మండలానికి సంబంధించిన నుంచి విలేజ్కి వస్తారు సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో టెస్ట్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ యాక్చువల్లీ అఫెండస్ డిఫరెంట్ టెంపోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ హౌస్ ఇంటి దొంగతనాలు చేసేవాళ్ళు చేయస్ నాల్చన చేసేవాళ్ళు దారిలో ఉండి చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ గడ్డిన బాగుకి వెళ్ళే దారిలో హనుమాన్ టెంపుల్ ఒకటి కదా పెద్దది అది చేద్దామని వెళ్ళారు అక్కడ వీగా లేదు సో దీనికోసం వచ్చారు అక్కడ తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హిందీలో పెద్దగా లేవు డబ్బులు కొద్దిగా నాడాలంటే అవి తీసుకున్నారు తర్వాత ఇవన్నీ దొంగతనం చేయడం జరిగింది ఏంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్పీ అవినాష్ కుమార్ గారు ఆధ్వర్యంలో టౌన్ సీఎం గోపీనాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమీడియట్ క్లు రాలేదు చాలా కష్టపడి బయట మొత్తం దాన్ని అడ్జస్ట్మెంట్ ఏరియాస్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయని చూసి తర్వాత రకరకాల మంచితో మాట్లాడింది అని అండ్ సీసీ కెమెరాస్ దీంతో ఒక క్లూ వచ్చింది మనకి ఒక అతను ఆ రోజు కొద్దిగా పసుపు కుంకుమ బట్టలు కనుక్కొని తిరిగాడు అనేసి సో దాన్ని తీసుకొని మన టీమ్ మెంబర్స్ అందరూ కలిపి బాగా వర్కౌట్ చేశారు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ క్యూజ్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తర్వాత వాళ్ళని యాసిటీజ్ ఆ టెంపుల్లో ఏదైతే పోయిందో అవన్నీ కూడా రికవర్ చేశారు ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేదుకొని కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతైనందుకు ఇమ్మీడియట్గా దీన్ని మీరు సాల్వ్ చేసినందుకు ఏఎస్పి బైన్స్ అవినాష్ కుమార్ గారిని అర్థం అందిస్తున్న అలాగే మన టౌన్సీ అని అందు టీమ్ వీళ్ళందరినీ కూడా ఐ కంగ్రాచులేట్ అవలసారు